నీవు సంధ్యాదేవివి, నీవు శ్రీ విద్యవు, నీవు గాయత్రివి, నీవు విధివి, నీవు కానిదేమున్నది, నీవు కానిదేమున్నది నిఖిల జగతి, నీకు అభిన్నాంశమును నేను నిజముగాను. అమ్మా, నీతో చేరిపోయిన వ్యక్తిని నేను. నన్ను దరిదెర్ప విచ్చేసినావు తల్లి, శరణు త్రైలోక్య జనని శరణు శరణు అని అమ్మవారి యొక్క విశ్వస్వరూపాన్ని ప్రార్థించి ఆయన తన జీవితంలో ఉన్నతోన్నత స్థితికి అందుకున్నాడు. అలా లోకంలో తాను తరించడమే కాకుండా సమస్త లోకాన్ని సముద్ధరించడం ఒక మహానుభావుణ్ణి జగద్గురువు ప్రసాదించి అమ్మవారు తన జీవితాన్ని ముగించినారు. ఏ శంకర జయంతి నాడు అమ్మవారు ఈ లోకానికి వచ్చిందో అదే శంకర జయంతి నాడు అమ్మవారు అంతర్హితమైనారు. అమ్మకు నమస్కారం.